హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఫిషర్మ్యాన్లు ఎలా కష్టపడతారో చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈ వలంతా చుట్టుకొని పోయింది, మురికి అంతా మలంతా మురికి పడిపోయింది. చూడండి ఎంత ఈ విధంగా ఈ వల మురికి వస్తే మాకు చాలా అయితే చాలా కష్టం అయిపోద్ది ఫ్రెండ్స్. ఎంత కష్టపడినా కూడా మాకు ఫలితం అనేది ఉండదు ఫ్రెండ్స్. చూడండి ఎంత నడ నిలబడలేక కూర్చొని పని చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత వల అయితే చుట్టుకొని పోయింది. అండ్ వల మిషన్ కూడా చుట్టుకొని పోయింది చూడండి. ఒక్కొక్కసారి మిషన్ కూడా మన మనుషులు లాగేస్తూ ఉంటుంది అటు ఇటు అని. మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ మిషన్ కాడ. చాలా అంటే చాలా అంటే చాలా జాగ్రత్త. మనం ఒక్కొక్కసారి చెయ్యి లాక్కుంటుంది, మనం బాడీ అంతా లాక్కుని కూడా రిటర్న్ పడేస్తూ ఉంటుంది. మనం చాలా అంటే చాలా భయపడాలి ఆడ ఆడని చాలా కష్టపడాలి మేము. చూడండి ఫ్రెండ్స్, చూడండి వలంతా మురికి పడిపోయింది. ఈ విధంగా వస్తే మాకు చాలా అంటే చాలా రిస్క్ పడిపోద్ది. మాకు ఎంత కష్టపడినా కూడా లాభం రూపాయి లాభం ఉండదు. చూడండి ఎంత లాభం ఉందో. ఖాళీ వానలో చూడండి అంత హుషారుగా ఉన్నారు. వీళ్ళు ఇప్పు తీసేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పు తీసేటప్పుడు మళ్ళీ ఇంకో వీడియో పెడతాను ఎలా డైలీగా ఉంటారో చూడండి. ఎంత లాగుతున్నారు, ఎంత కష్టపడి లాగుతున్నారు చూడండి. ఇదే అనమాట. మాకు కనీసం ఒక ముప్పై వేలు నలభై వేలు పడిపోయింది ఫ్రెండ్స్. ముప్పై వేలు నలభై వేలు మూడు రోజులు నాలుగు రోజులు పడిద్ది ఫ్రెండ్స్. మూడు రోజులు నాలుగు రోజులు పడిద్ది. చూడండి ఎంత కష్టపడుతున్నారు చూడండి. మిషన్ కాడ ఈ పొట్టోడు ఉన్న చూడండి, ఈ పొట్టోడే ఉంటాడు ఈ మిషన్ కాడ. ఎంత డేర్ అంటే ఎంత డేర్, మనం కూడా ఉండలేము ఆడ. చూడండి ఎంత డేరుగా ఉంటున్నారు. చూడండి ఎంత లాడుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు. మూడు చుట్టేసి ఉంటే వల వల అయితే మురుగుపడి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడతాం మేము. చూడండి వీడి కంట్లో ఏదో పడినట్టుంది. చూడండి వచ్చింది రెండు చేపలు వచ్చింది అంతే. వాళ్ళ మత్తి పడిపోయింది, ఎంత పడిపోయింది చూడండి. నీటిలో జెండా కనిపిస్తుంది కదా, ఆ జెండాకి ఒక పది వేలే పది వేలు వేస్తాను అనమాట. ఆ జెండా వస్తే పది వేలు వచ్చినట్టు అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత లాగుతున్నా. వల మొత్తం చుట్టేసుకుంది, వల మొత్తం చుట్టేసుకుంది. ఇది ఇప్పు తీయడానికి రెండు రోజులు మూడు రోజులు టైం సరిపోతుంది మాకు. ఈ రెండు రోజులు మూడు మాకు రెస్ట్ అనేది ఉండదు. చాలా అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. చూడండి ఎంత లాగుతుందో. మళ్ళీ మిషన్ చుట్టేసినట్టుంది చూడండి. మళ్ళీ నేను ఇందాక చెప్పాను కదా ఆ జెండా వచ్చిందని, ఆ జెండాకి తాడేసి ఆ తాడే అనమాట, ఆ తాడు వచ్చింది. ఆ తాడు బాగా సాఫ్ తీసుకొని తీసుకొని తీసుకుంటాము. చూడండి మళ్ళీ మిషన్ చుట్టేస్తుంది, ఆయన చూడలేదు పిల్లడు. చూడండి చూడండి ఎంత లాగుతున్నాడు. తెలివిగా సాఫ్ తీసుకొని బాగా రెడీగా పెట్టుకుంటాము. చూడండి చిన్నోడు అందలేదు, పెద్దోడు వచ్చాడు. పెద్దోడు వచ్చేది మళ్ళీ రాలేదు, మళ్ళీ పైకి ఎక్కి మళ్ళీ తీస్తాడు చూడండి. మళ్ళీ అటు నుంచి అటు తీయాలా, లేకపోతే ఈ ఖాళీలో ఆ కాలు కొంచెం మిస్ అయినా కూడా నీళ్ళలో పడిపోయే ఛాన్స్ ఉంది, నీళ్ళలో పడిపోయే ఛాన్స్ ఉంది. అంతేంటి మాకు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము అటు పడినా ఇటు పడినా మాకు ఈత వచ్చేవాళ్ళు బతుకుతారు, లేకపోతే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు పోతానే ఉంటారు. అదేదో పుష్పల సినిమాలో ఉంటారు కదా, ఆ డైలాగ్ వచ్చేస్తుంది మళ్ళీ. సో నేను చెప్పాను కదా జెండా అని, ఆ జెండా బాగా తీసుకొని బాగా చాప్ చేసుకుంటాం. అంటే రేపు వదలాలి కదా, రేపు వదలడానికి అది చాప్ చేసుకుంటుంటాం. చూడండి కోడి ఎప్పితే రన్ను రెడీగా ఉన్నాడు.
ముసిని ఆపేసారు చూడండి, ముసిని ఆపేసి చూస్తున్నాడు. అంటే చెప్పాను కదా జెండాని వేసి వల వేసుకున్న క్యాను బాగా నీట్గా వేసుకుంటాం. బాగా బాగా షాప్కి వస్తే నీట్గా వేసుకుంటాం, లేకపోతే పైన వేసుకుంటాం. చూడండి, చలికి టోపీ మొత్తం ఉండాలి, లేకపోతే మాకు చలికి తట్టుకోలేము. అంత చలి అంత గాలి ఉండిద్ది. చూడండి ఎంత లాగుతున్నారు, బాగా అలసిపోయారు, అలసిపోయి అలసిపోయి లాగుతున్నారు. చూడండి ఎంత బాగా లాగుతున్నారు. ఎంత కష్టం కష్టం మాకే తెలిసిద్ది ఈ ఫిషర్ మ్యాన్లు ఎంత కష్టపడతారో, ఎంత కష్టపడదు. చూడండి ఫ్రెండ్స్, చేప అయితే వస్తుంది, ఒక చేప చూడండి వస్తుంది. చూడండి ఈ చేప వచ్చింది, ఇదే కోల అంటారు ఫ్రెండ్స్, కోల. చూడండి ఎంత పెద్దగా ఉందో. నేను ఇంకో పెద్ద అయితే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతాను, ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్దగా ఉందో. బతుకుందండి, ఇది మామూలుగా చచ్చిపోయింది అనమాట. వల వల చుట్టేసుకుంది కాబట్టి చచ్చిపోయింది. వాళ్ళ షాప్ అయితే బాగా బతికే వచ్చేది. బతికే వీడియోలు అయితే మేము నెక్స్ట్ వీడియోలో చూ చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో, చాకు ముడిసిపోయి పోయింది, చచ్చిపోయింది.